కేంద్రం తీసుకువచ్చిన కొత్త చట్టాలు ప్రాథమిక హక్కులను హరించేలా ఉన్నాయన్న విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాదు, పాత చట్టాలకు కొత్త రంగులు పులమటం వల్లే నేరాల సంఖ్య తగ్గుతాయా అనే ప్రశ్న ప్రస్తుతం తెర మీదకు వచ్చింది. అసలు నేరాలు జరగటానికి దారితీస్తున్న పరిస్థితులేమిటి అనే అంశంపై మౌలికంగా ప్రభుత్వాలు దృష్టి పెట్టాలంటున్నారు అభ్యుదయవాదులు. నేరాలు జరిగే పరిస్థితులను, అవకాశాలను నిరోధించే దిశగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలంటున్నారు న్యాయరంగ నిపుణులు.
క్రిమినల్ చట్టాల్లో మార్పులు అంటే చిన్న విషయం కాదు. న్యాయ వ్యవస్థలో ఎంతో కీలకమైన ఈ అంశంపై పెద్ద ఎత్తున చర్చ జరగాల్సి ఉంది. అంతేకాదు, క్రిమినాలజిస్టులతో సంప్రదింపులు జరపాల్సి ఉందన్నారు న్యాయరంగ నిపుణులు. ఇంతటి కీలకమైన అంశంపై ప్రజలకు ఎలాంటి సమాచారం లేదు. ప్రతిపక్షాలకు ముందస్తు సమాచారం కూడా ఇవ్వలేదు. ఇవేమీ లేకుండానే కిందటేడాది ఆగస్టులో ఏకంగా 3 క్రిమినల్ చట్టాల్లో మార్పులకు సంబంధించిన బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. చెప్పాపెట్టకుండా 3 క్రిమినల్ చట్టాల్లో మార్పులకు సంబంధించిన బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టడాన్ని కాంగ్రెస్ పార్టీ తప్పుపట్టింది. మొత్తం క్రిమినల్ లా వ్యవస్థనే బుల్డోజింగ్ చేసే ఉచ్చు అంటూ కాంగ్రెస్ అగ్రనేత రణదీప్ సూర్జేవాలా మండిపడ్డారు. కాగా 3 బిల్లులపై విస్తృత సంప్రదింపులు జరపాల్సి ఉందని కాంగ్రెస్కు చెందిన మరో నేత మనీష్ తివారీ పేర్కొన్నారు. అయితే ఈ సలహాలు, సూచనలను కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. ఫలితంగా సదరు బిల్లులు ప్రస్తుతం చట్టాలుగా మారాయి. కిందటేడాది కొత్త బిల్లులను లోక్సభలో ప్రవేశపెట్టిన తీరుపై మండిపడ్డారు రాజ్యసభ ఎంపీ, ప్రముఖ అడ్వకేట్ కపిల్ సిబల్. న్యాయ వ్యవస్థ రూపురేఖలు మార్చే 3 కొత్త బిల్లులను ఎవరికీ చెప్పా పెట్టకుండా ఏకంగా లోక్సభలో ప్రవేశపెట్టారని కపిల్ సిబల్ మండిపడ్డారు. ప్రతిపక్షాల నోరు నొక్కేయాలన్న ప్రధాన అజెండాతోనే నరేంద్ర మోడీ సర్కార్ న్యాయ సంహిత చట్టాన్ని తీసుకొచ్చిందని విమర్శించారు, నిప్పులు చెరిగారు ఆయన. కాగా కొత్త చట్టాల్లో పోలీసులకు అపరిమిత అధికారాలు ఇవ్వడం సర్వత్రా విమర్శలకు దారితీసింది.
కొత్త చట్టాలలో కొన్ని చిక్కుముడులున్నాయి. భారతీయ నాగరిక సురక్షా సంహిత చట్టం ప్రకారం పోలీస్ కస్టడీ సమయాన్ని 60 రోజుల నుంచి 90 రోజుల వరకు పొడిగించారు. దీనిపై కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పోలీస్ కస్టడీ సమయాన్ని పెంచడం అంటే పౌర హక్కులను కాలరాచేయడమే అంటున్నారు న్యాయ కోవిదులు. ఇదిలా ఉంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టాలు ప్రాథమిక హక్కులను కాలరాస్తున్నాయని భారత రాష్ట్ర సమితి సీనియర్ నేత, మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ విమర్శించారు. భారతదేశంలో ప్రస్తుతం మరణశిక్ష అమల్లో ఉంది. అయితే అరుదైన కేసుల్లో మాత్రమే మరణశిక్ష విధిస్తున్నారు. మరణశిక్షకు గురైన వారిని సహజంగా ఉరితీస్తారు. అయితే మరణశిక్షను రద్దు చేయాలన్న డిమాండ్ మన దేశంలో కొంతకాలంగా వినిపిస్తోంది. శిక్ష అనేది మనుషుల్లో పరివర్తన తీసుకొచ్చేదిగా ఉండాలి. ఈ మేరకు న్యాయ వ్యవస్థలో సంస్కరణలు అవసరం. కంటికి కన్ను సిద్ధాంతాన్ని అవలంబిస్తే ప్రపంచమంతా అంధులతో నిండిపోతుంది అన్న జాతిపిత మహాత్మాగాంధీ మాటలను ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఆధునిక సమాజంలో మరణశిక్షకు తావుండకూడదంటున్నారు సంస్కరణవాదులు. అనేక దేశాల్లో ఇప్పటికే మరణశిక్షను రద్దు చేశారు. మరణశిక్షకు బదులు జీవిత ఖైదు విధిస్తున్నారు. మానవ విలువలకు పట్టం కట్టే ఆధునిక సమాజంలో మరణశిక్షను అమలు చేయడాన్ని మించిన దారుణం మరొకటి ఉండదంటున్నారు సంస్కరణవాదులు. అత్యంత క్రూరమైన నేరాలు జరిగినప్పుడు ప్రజల ఆవేశాలను చల్లార్చడమే ముఖ్యమన్న ధోరణిలో అప్పుడప్పుడు న్యాయస్థానాలు వ్యవహరిస్తుంటాయన్న విమర్శలొస్తున్నాయి. అయితే ఇది సరైన పద్ధతి కాదంటున్నారు సంస్కరణవాదులు. కంటికి కన్ను, పంటికి పన్ను సహజ న్యాయమని సామాన్య ప్రజలు అనుకోవచ్చు. అయితే ఈ భ్రమకు వ్యవస్థలన్నీ కలిపి ఆమోదముద్ర వెయ్యాలా అన్నదే ప్రశ్న. సమాజాన్ని నేరరహితంగా తీర్చిదిద్దడమే న్యాయస్థానాల లక్ష్యం కావాలంటున్నారు అభ్యుదయవాదులు. అసలు నేరాలు జరగడానికి దారితీస్తున్న పరిస్థితులేమిటి అనే దానిపై మౌలికంగా ప్రభుత్వాలు దృష్టి పెట్టాలంటున్నారు అభ్యుదయవాదులు. మరణశిక్షల్లాంటి అత్యంత కఠిన శిక్షలు విధించినంత మాత్రాన నేరాలు తగ్గుతాయన్న గ్యారంటీ ఎక్కడా లేదు. గ్యారంటీ ఎవరూ ఇవ్వలేరు కూడా. నేరాలు జరిగే పరిస్థితులను, అవకాశాలను నిరోధించే దిశగా వ్యవస్థాపరంగా ఏర్పాట్లు జరగాలి. దోషుల్లో పరివర్తన దిశగా శిక్షలుండాలి. అప్పుడే నేరాలకు తావులేని సమాజం ఏర్పడుతుందంటున్నారు సంస్కరణవాదులు. ఇంతటి కీలక అంశమైన మరణశిక్ష రద్దుకు సంబంధించి కొత్త బిల్లులో ఎక్కడా ప్రస్తావన లేకపోవడాన్ని సంస్కరణవాదులు తప్పుబడుతున్నారు.
కాగా నేరస్తుడికి శిక్ష అమలులో భాగంగా నిందితులతో సామాజిక సేవ చేయించాలనే కొత్త నిబంధనను ప్రవేశపెట్టారు. ఇదిలా ఉంటే ప్రస్తుతం ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు నిందితుల ఆస్తులను జప్తు చేసే అధికారం ఉంది. ఇదే తరహాలో నేరాలపై దర్యాప్తు జరిపే సంస్థలకు కూడా ఆస్తుల జప్తు అధికారాలను కొత్త చట్టం భారతీయ నాగరిక సురక్షా సంహిత కట్టబెడుతోంది. దీనిపై కూడా విమర్శలొస్తున్నాయి. వీటన్నింటితో పాటు అరెస్టు సందర్భంగా నిందితులు చేతులకు బేడీలు వేయడాన్ని కొత్త చట్టాలు పునరుద్ధరించాయి. దీనిని పాతకాలపు పోకళ్లకు దేశాన్ని మళ్లీ తీసుకువెళ్లడంగా అభ్యుదయవాదులు భావిస్తున్నారు. ఏమైనా కొత్త చట్టాల పట్ల సంస్కరణవాదులు, అభ్యుదయవాదుల నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి.
నేరం చేయాలని ఎవ్వరూ అనుకోరు. క్షణికావేశంలో విచక్షణ కోల్పోయి కొన్ని బలహీన క్షణాల్లోనే నేరాలు జరుగుతుంటాయి. ఈ పరిస్థితిలో ఖైదీల్లో మానసిక పరివర్తన దిశగా శిక్షలు ఉండాలంటున్నారు సంస్కరణవాదులు. ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.